ఏంటమ్మా అలా చూస్తున్నావు నీ కాబోయే అత్తగారు నమస్కారం పెట్టు వీడేంటి ఓవర్గా వరుసలు గడుపుతున్నాడు ముసల్దారు సంగతి తెలియనట్టుంది నువ్వు ఇంకా రెడీ కాలేదా ఇలా ఉన్నా నా కాబోయే కోడలు అందంగానే ఉంది తీసుకోమా తీసుకో ఈ పెళ్ళి నాకు ఇష్టం లేదు నాకు ఇష్టం లేదు అత్తయ్య గారు అంటే పెళ్లి ఫస్ట్ టైం కదా నిస్తా దానికి కొత్త నేను సర్చి చెప్తాను మగవాడివి ఆడపిల్లకు నువ్వేం చెప్తావు నేను చూసుకుంటాను థ్యాంక్స్ అమ్మయ్యా ఆనందంగా ఉంది కదూ మరే నాకు అలాగే ఉంది కానీ ఈ విషయం ఢిల్లీలో ఉన్నవాడికి తెలిసిందనుకో పెళ్లి ఇష్టం లేదు దయచేసి మీరందరూ వెళ్ళిపోండి నువ్వు ఇలా అంటావని తెలుసమ్మా నువ్వే కాదు నీ గొంతు కూడా అందంగా ఉంది కోపంలో కూడా నువ్వు అందంగా ఉన్నావు నా ఏం కావాలో నేను చూసుకునేదాన్ని ఇక నుంచి నువ్వే చూసుకోవాలి ఇందాక చెప్పాను నాకు పెళ్లి ఇష్టం లేదు నీకు వంటలు చేయడం వచ్చామా భోజనం దగ్గర నా కొడుకు అస్సలు మొహమాట పడడు నా మాట వినరా నువ్వు మంచి డాన్సర్ అని కూడా చెప్పారే క్లాసికలా వెస్టనా చెప్తే అర్థం కాదా నేను ప్రేమిస్తున్నాను తెలుసు తెలిసేవాణ్ణి వాళ్ళ నాన్నకు దగ్గరగా నీకు దూరంగా ఉద్యోగం పేరుతో ఢిల్లీకి పంపించింది నీ తండ్రి కొడుకుల్ని దగ్గర చేసింది వాళ్ళ మధ్య ఉన్న ప్రేమ కాదే నీ మీద నా బిడ్డకున్న ప్రేమ అయినా కొడుకుని పూర్తిగా మర్చిపోతానని ఆ తండ్రికి మాటిచ్చావు కదా మర్చిపో నేనే గనక అడ్డుపడకపోతే వాణ్ణి నా కొడుకు ఎప్పుడో లేపేసుండేవాడు నా కొడుకు నా మాట విన్నాడు నువ్వు కూడా నా మాట విని ఈ పెళ్లి చేసుకో నీకేం కాదు నేనున్నాను చూడమ్మా నా కొడుకు చేత రక్తపాతం చేయించొద్దు అశోక్ని మర్చిపో ఆ రెండు నిమిషాల్లో ఈ చీర కట్టుకుని కిందకిరా కాస్త కటుగా మాట్లాడుంటే ఏమనుకోకే త్వరగా వచ్చే ఏం ప్రాబ్లం లేదు అమ్మ వస్తా పంతులు అమ్మా అన్ని సిద్ధంగా ఉంచుకో అలాగేనమ్మా నాన్న నాన్న అత్త వెనక వైపు గోడ దూకి పారిపోతుంది నాన్న పట్టుకోండి రా పట్టుకోండి జీవితం నుంచి నువ్వు వెళ్ళిపోవాలి నీకు వేరే దారి లేదు మర్చిపో హలో ఆ రాజేష్ ఎరా అందరు బాగున్నారా నాన్నగారు నేను అర్జెంట్గా బయలుదేరే అర్జెంట్ అర్జెంటుగా ఎందుకు రా బాబు ఏమో నాకు తెలీదు ఏదో అర్జెంట్ ఉందంట ఇదిగో నాన్నగారు కూడా పక్కనే ఉన్నారు ఒక్క నిమిషం అలాగేనండి రే ఈ రోజు అర్జెంట్కి ఇప్పుడు ఏ ఫ్లైట్ దొరికితే ఫ్లైట్ పట్టిన వచ్చేయమంటారా నాన్న సర్లే ఎక్కడికి తీసుకొచ్చి వెళ్ళకుండా రా చెప్తాను ఏం జరిగింది రా ఎవరికి ఏం జరిగింది అయిందా ఏమైంది నానా ఎవరికేం జరిగింది నాన్న నాన్న చెప్పండి నాన్న

నాన్నే ఏదైనా అంటే నువ్వు అక్కడవే బాధపడతావు కానీ నువ్వు బాధపడితే మేమందరం బాధపడతావు అశోక్ ఏంటి అలా ఉన్నావు ఏం లేదురా నాకుండే ఆవేశానికి ఏదో ఒక రోజు నిన్ను కుట్టినా తిట్టినా నన్ను వదిలి వెళ్ళిపోవు కదా చచ్చినా పోన్ అయినా నీ ఆవేశం కంట్రోల్ చేయడానికి నేను ఉండాలి కదా అంజిల్ నీ గురించి మొత్తం చెప్పింది కనీసం ఒక ఫోన్ కూడా చేయలేదు ఎలా చేస్తుంది చెయ్యదు అదే నువ్వు ఢిల్లీ వెళ్ళావా మా నాయనమ్మకి బాగాలేదని ఉత్తరం వచ్చింది ఊరేళ్ళింది కాంటాక్ట్ నెంబర్ ఏదైనా ఉందండి ఏది ఆ ఊరికా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన నేను డెవలప్ అయ్యాను గానీ ఆ ఇంకా డెవలప్ కాలేదు మారుమూల గ్రామం అదే కనీసం టీఎన్ ఇద్దామండి ఇంట్లో ఎవరు లేరే పర్లేదులేండి నేను మళ్ళీ ఊరు వెళ్ళిపోతున్నాను తను రాగానే ఒకసారి ఫోన్ చేయమనండి అది నువ్వు స్పెషల్ గా చెప్పాలా దగ్గర నుండి నేనే చేయిస్తాను నువ్వు ధైర్యంగా వెళ్ళు వెళ్ళు నీకు ఎన్నిసార్లు చెప్పాలమ్మా ఇలా డల్గా ఉండకూడదు నీకు వేరే దారి లేదు అలవాటు చేసుకో ఏంటయ్యా ఏంటి ఏం లేదు బాబు నెల నుంచి మా డ్రైవర్లందరూ లారీ ఆపేసి స్ట్రైక్ చేస్తున్నాం ఈ రోజే ప్రభుత్వం దిగొచ్చి మా డిమాండ్స్ గొప్పకుంది ఏదో సరదా చేసుకుంటున్నాం కాస్త లేట్ అవుద్ది అలా తిరిగి వెళ్ళండి బాబు నెల రోజుల నుంచి మా లారీ డ్రైవర్లందరూ లారీ లాపేసి స్ట్రైక్ లో చచ్చిపోయాడు నెల రోజుల నుంచి మా లారీ డ్రైవర్లందరూ లారీలు ఆపేసి స్ట్రైక్ లో పాల్గొన్నాం

아쇼가 나 아쇼가 나 라자나 레 레이 지나 지나 라 아쇼가 나레 레이 라 아쇼가 나 아쇼가 나 라자나 잠베 సంగతి నేను చూసుకుంటున్నా వెళ్ళిపో నువ్వు వెళ్ళిపో అంజలి దాన్ని రక్షించడానికి నువ్వు పడుతున్న స్ట్రగుల్ నాకు నచ్చింది నాకు అమ్మాయి కావాలి నీకు ఛాన్స్ ఇస్తున్నాను దాన్ని వదిలేసి వెళ్ళిపో వెళ్ళు నాకేం కాదు నువ్వు వెళ్ళు ఎందుకురా ఈ ఆవేశం ఇప్పుడు వెళ్ళి అశోక్ చెప్తారా చెప్పి ఏం సాధిస్తారు రాజా నా కొడుకు కాదు కదా అని నేను మాట్లాడట్లేదు అశోక్ ని ఇంటి నుంచి నేను పంపిస్తే వాడికి తోడుగా ప్రాణంగా నిలబడ్డాడు వాడు నా కొడుకే కానీ కి వాడంటే ప్రాణం ఎరా రాజాకు దెబ్బ తగిలితేనే అశోక్ తట్టుకోలేడు ఇంకా వాడిని చంపేసారంటే వాడిని ఆపగలవా ఆ కేకే గాడ్ని పండా గాని అందరిని చంపేస్తాడు లేదా వాళ్ళ చేతుల్లో వీడి చేస్తాడు వద్దురా ఈ చావుతో ఆపేద్దాం దయచేసి దయచేసి ఈ విషయం అశోక్ చెప్పొద్దు ప్లీజ్ అసలు వాడు అంజలిని ఎందుకు తీసుకెళ్లాడు ఏం బాబు బావునా అంజలి అక్కడుంది చెప్పాను కదా ఊరెళ్ళిందని అంజలిని కేకే ఎందుకు తీసుకెళ్లాడు కేకయ్య ఆడాడు చెల్లిని నేనే కదా ఊళ్ళో నింపొచ్చాను బాగుందని మా వేలు విడిచిన బామ్మతి ఇప్పుడే ఉత్తరం రాశాడు జస్ట్ ఫైనల్ గా అడుగుతున్నాను అంజలిని కేకే ఎందుకు తీసుకెళ్లాడు ఫైనల్ గా చెప్తున్నాను ఒక అన్నగా ఎలాగో చచ్చిపోయావు ఒక మంచి భర్తగా తండ్రిగా బతుకు ఆ చేయితే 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 కొడతావా కొట్టావు ఛీ నీకు సిగ్గు రాలేదా మనిషి అన్నోడు ఎవరైనా చెల్లులు సుఖంగా ఉండటానికి ఊనన్న పెడతాడు కానీ నువ్వు నీ సుఖం కోసం చెల్లెలే బ్యారూ పెట్టావు దయచేసి అని సుఖంగా ఉండని నీకు డబ్బే కావాలనుకుంటే నేను పొడుగులన్నా సంపాదిస్తానయ్యా వీటన్నిటికీ సొల్యూషన్ మా నాన్నని ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేయించడం అది మీ వల్లే తీసుకోండి అడిగినప్పుడు చేయకుండా సడన్గా వైజాగ్ ట్రాన్స్ఫర్ అంటే చెయ్యి ఈ గవర్నమెంట్ వాళ్ళే ఎంత ఎవరి మీద కోపం ముందు ట్రాన్స్ఫర్ తో కొడతారు ఎవరిని నన్ను అడుగుతున్నారా నీ ముందు నిలబడి ఎవరిని అడగమంటావు అవును మా కొలీగ్స్ గానీ ఇంకెవరైనా గానీ పాలిటిక్స్ చేస్తుంటారంటవా ఎవరో ఎందుకు చేస్తారండి నీకు తెలియదే ఎవడో ఒకడు వెనకాల ఉండి పాలిటిక్స్ చేస్తుంటాడు అబ్బా నచ్చకపోతే రిజైన్ చేసేచ్చు కదా చేసేవాడినే సంధ్య పెళ్లి వైజాగ్ లో చేయమన్నాడు అది అందరికీ కలిసి కదా అని ఒప్పుకున్నా అమ్మా ట్రైన్ కి టైం అవుతుంది ముందు వాటి ట్రైన్ ఎక్కమని చెప్పు మీ ట్రైన్ వెళ్తేనే నా ట్రైన్ వచ్చేది ఇదిగా పెళ్ళికి రెండు రోజుల ముందే రమ్మని చెప్పు జాగ్రత్తరా నా దా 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 సీటు రావడం ప్రజల అదృష్టం పార్టీ చేసుకున్న పుణ్యం ప్రతిపక్షాల కర్మం కేకే గారికి రెండే తెలుసు చంపడం నరకడం తప్పులు తెగ నరగడం చెడును చంపేయడం ఆయన పెద్ద గూండా పెద్ద రౌడీ పెద్ద లుచ్చ పెద్ద లఫంగి ఇది కొందరి మాట ఆయన మానవతావాది మహోన్నతమైన మనిషి ఇది అందరి మాట కనుక సోదరులారా కే అంటే ఎవరు గాంధేయవాది గాంధీ తర్వాత గాంధీ అంతటి వాడు ఒక చెంప మీద కొడితే రెండవ చెంపు చూపిస్తాడు ఒక కన్ను పీకితే రెండో కన్ను అన్నే పీకేస్తాడు ఎవడరా ఎవడరా కూత కూసు మీకు గ్యారంటీ కావాలంటే ఇప్పుడే ఇక్కడే ఈ క్షణమే టెస్ట్ చేసుకోవచ్చు ఉంటే మీదకి రండి చెంప మీద దెబ్బ కొట్టండి టెస్ట్ చేసుకోండి కమాన్ ఇదే నా ఓపెన్ ఛాలెంజ్ నిన్ను మగాడు ఎవడన్నా ఊరికే బిల్డప్ ఇచ్చా అంతే లేరా లేరా దమ్మున్న వాడెవడో లేడా రెస్ట్ చేసుకోవడానికి నేను రెడీ నూట రెడీయా నేను అనవసరంగా రెచ్చిపోయి వీడిని రెత్త కొట్టేనే ఇప్పుడు మన యువనైతే కేకే గారు రెండో చెప్పు చూపిస్తారు అబ్బా కేకే ఆఫ్టర్ ఆల్ నాలుగు చంపదెబ్బలకే తట్టుకోలేకపోయావు చెప్పాను కదా నాతో పెట్టుకుంటే తట్టుకోలేవని తప్పు చేసావురా చాలా పెద్ద తప్పు చేసావు నీలా దొంగ నేను కొట్టాను రా ఇక్కడి నుంచి నేను కొట్టే దెబ్బలు ఇక్కడ కాదురా ఇక్కడ తగులుతాయి లెక్క పెట్టుకోరా అంజలిని అరగంటలో నీ ఇంట్లో నుంచి ఎత్తుకెళ్తా నువ్వు మగాడివే అయితే నీలో మగతనం ఉంటే ఓ చాబ్ మన యూజ నాయకుడు కేకే గారు మన యూజ నాయకుడు కేకే గారు తెలుసు కదా చంపేస్తా తను రా చెయ్యదురు అది నా కోడలు నా కొడుక్కి కాబోయే పెళ్ళం చెయ్యదురు ఏంటి చూపెంట్రా నన్ను కొడతావా కొట్రా కొట్టు చంప నిన్ను కొట్టడానికి అశోక్ ఎందుకే ముందు నిన్ను చంపాలి నీ కొడుకులు నల్లా తయారు చేసినందుకో నువ్వు అసలు చలివెన్నా గంటలో తీసుకెళ్తానన్నావుగా తీసుకెళ్ళావు ఎలా తీసుకెళ్తావో చూస్తాను తల మీద నుంచి గన్నుద్ది లేకపోతే నీ తమ్ముడు తల పిలిపోద్ది

నన్ను పట్టుకుని పన్న డ్రస్ వేసినప్పుడు కూడా అర్థం చేసుకోలేకపోయానన్నా అన్నా నా ప్రాణం కోసం వదిన త్యాగం చేశావా అన్నా ఏమనుకున్నావు నీ గురించి పెద్ద జాగృతం అనుకున్నావా నీ లేకుండా ఎలా బతుకుతావే కొట్టు ఇదే విషయం నాకు అప్పుడే చెప్పండి వచ్చేదా ముందే చెప్పండి నీకు ఒక్కసారి నీ చేపట్టుకుంటే చర్చ వరకు వదిలిపెట్టినా